ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా మరి ఈ రాజకీయ నాయకులు మాట్లాడిస్తురా, ఇంకా వేరే శక్తులు మాట్లాడిస్తురా మాకు తెలియదు. కానీ ఒకవేళ ఇదే కనుక ఉంటే నిజామాబాద్ ఉన్నటువంటి అన్ని వర్గాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరితోని ఒక నీతివంతమైన పోలీస్ అధికారికి సపోర్టుగా మేమందరం నిలబడతామని మరి 5th నాడు పెద్ద ఎత్తున మరి సంతాప సభను కూడా నిర్వహించి మరి మా అందరి మద్దతు కూడా తెలియజేస్తాం. మరి కుటుంబానికి మన ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇవ్వాల్సింది పోయి ఏదో వాళ్ళ ప్రలోభాలు ఇచ్చినట్టుగా చిత్రీకరించి అతి హీనాతిహీనంగా మాట్లాడడం అనేది సభ్య సమాజం ఇవాళ మరి సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే కొద్దిగా మీకు గ్రహించాలి. ఇప్పటికి కూడా చెప్తున్నాం, మీకు ఎవరి చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. 61 కేసులున్న చరిత్ర కలిగిన వ్యక్తికి ఇలా మీరు మద్దతుగా మాట్లాడుతున్నారంటే మీరు ఎవరికి ఎంత మరి మీరు ఏ ప్రలోభాలకు మీరు అమ్ముడు పోయారు అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కాదు, ఫాల్స్ ఫైండింగ్ కమిటీగా మరి అభివర్ణించాల్సి వస్తుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా పక్షాన, మేధావుల పక్షాన, ఇలా మా ఉద్యోగుల పక్షాన, ఇలా మా సంఘాల పక్షాన మీకు ఒకటే నేను చెప్తున్నా, ఏదైనా మీరు మాట్లాడాలనుకుంటే, ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే 5th నాడు రండి, మేముంటాం. ఆ రోజు నిజ నిర్ధారణ ఇక్కడనే తేల్చుకుందామనే మాట మీ ద్వారా వారికి తెలియజేస్తూ మరి గౌరవ సిపి గారికి, డీజీపీ గారికి మీరు రెస్పాండ్ అయిన తీరును మేము మాకు మరి చాలా చాలా బాగుంది. ఆ తీరును మాకు సంతృప్తికరంగా ఉన్నప్పటికీ ఇలాంటి వ్యక్తులు ఈ సోషల్ మీడియాలో పెడుతున్న వారికి కూడా గుణపాఠం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీరు కూడా మరి ఎవరైతే ఈ ఫాల్స్ ఫైండింగ్ కమిటీ వాళ్ళు ఉన్నారో వారిపైన కూడా చర్య తీసుకోవాలని, మరి ఎస్సీ ఎస్టీ కేసు కూడా బుక్ చేయాలని.
జరుగుతున్న పెద్దలందరికీ, కార్యక్రమం ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జయభీములు తెలుపుతూ, ఏదైతే ఈ నెల 17వ తారీఖు రోజు విధి నిర్వహణలో మరి ప్రమోద్ గారు క్రీస్తు యొక్క అతను స్వర్గీయులైనరు.
సార్ ఓకేనా సార్? Sir sir.
దాన్ని ముందు అందరూ చింతిస్తూ అతని యొక్క డ్యూటీలో ఒక క్రిమినల్ను పై అధికారాల ఆదేశాల అనుసారము అతన్ని డ్యూటీలో తీసుకొచ్చే కార్యక్రమంలో మరి రియాజ్ అనే ఆ యొక్క క్రిమినల్ ఎన్ని కేసులు ఉన్నాయో పెద్దలు చాలామంది చెప్పారు. మరి నిన్న ఏదైతే ఆ కమిటీ వచ్చిందో వారికి కూడా తెలిసి ఉంటుంది. మరి అలాంటి వ్యక్తిని మరి
జేబీఎంలు ఈరోజు నిజామాబాద్ జిల్లా మాలమహానాడు టీము మరి ఇంకా ఇతర దళిత సంఘాల నాయకులు మరియు ఇతర బహుజన సంఘ నాయకులతోటి మన కీర్తి చేసులు ప్రమోద్ కుమార్ సిఎస్ కానిస్టేబుల్ గారి యొక్క సంతాప సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా మాలమహానాడు తరఫున అందరికీ జేబీఎంలు తెలియజేస్తున్నాము. మనకు అందరికీ తెలిసిన విషయమే, 17వ తారీఖు నాడు ఒక అతి క్రిమినల్, కిరాతి క్రిమినల్ అయిన రియాజ్ చేతిలో మన కీర్తిశేషులు ప్రమోద్ కుమార్ గారు మరణించడం జరిగింది. ఇది చాలా దారుణము, శోచనీయమైన విషయము. అయినా అంకిత భావంతో తన విధి నిర్వహణలో భాగంగా పై అధికారుల యొక్క సమాచారం మేరకు క్రిమినల్ కేసులు చేస్తూ, బైక్ దొంగతనాలు చేస్తూ, స్నాచింగ్ చేస్తూ తప్పించుకొని తిరుగుతున్న వ్యక్తి యొక్క ఆచూకీ తెలిసిన వెంబటే పై అధికారుల యొక్క సమాచారం మేరకు అతన్ని పట్టుకొని తీసుకొని వచ్చే క్రమంలో, పోలీస్ స్టేషన్ అప్పచెప్పే క్రమంలో అతన్ని చంపివేయడం జరిగింది. ఇది చాలా శోచనీయమైన విషయము. ఇటువంటి చనిపోయిన వ్యక్తి మీద నిన్న నిజ నిర్ధారణ కమిటీ నిజామాబాద్కి వచ్చి నామమాత్రంగా వచ్చి చనిపోయిన వ్యక్తి మీద అసత్య ఆరోపణలు, అబద్ధపు ఆరోపణలు చేయడము చాలా శోచనీయమైన విషయము. దీన్ని నిజామాబాద్లో ఉన్న దళిత సంఘాలు, బహుజన సంఘాలు, అన్ని సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాము. వాళ్ళు కుటుంబము ఇప్పుడు ఆమె యొక్క భార్య భర్తను కోల్పోయింది, తల్లి కొడుకును కోల్పోయిండ్రు, అది పిల్లగాళ్ళు తండ్రిని కోల్పోయిండ్రు. వాళ్ళ యొక్క కుటుంబం యొక్క బాధ ఎంత శోచనీయం ఉంటుంది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒక కుటుంబం పెద్ద చనిపోతే ఇటువంటి వ్యక్తి మీద, చనిపోయిన వ్యక్తి మీద ఈ ఆరోపణలు చేయడం అనేది చాలా తప్పు. అదేవిధంగా ఆయన బతికున్నప్పుడు ఏమైనా చేసేది ఉండే, అదేవిధంగా ఈయన ఒక దళిత వ్యక్తి, మరి దళిత వ్యక్తి ఆయన విధి నిర్వహణలో అంకిత భావంతో చనిపోయిన వ్యక్తి ఈ నిజ నిర్ధారణ కమిటీ ఆయన పేరు ఆరోపణలు చేయడం అనేది చాలా శోచనీయమైన వ్యక్తి. కాబట్టి ఈ నిజ నిర్ధారణ కమిటీ కానీ పోలీస్ ఆఫీసర్లు కానీ వాస్తవాలు ఏదో ఉంటే మీరు ఎటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు వాస్తవాలు ఏమున్నాయో మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి వాస్తవాలను బయట పెట్టి అతనిపై వచ్చిన ఆరోపణలను మీరు కూడా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఖండించవలసిన అవసరం.
ఆయనకి ఎన్ని విధాలుగా సాయం కావాలో అన్ని విధాలుగా సాయం చేస్తాము. కానీ దయచేసి అక్కడ వర్గానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో విత్డ్రా చేసుకోర్రి.
మమ్మల్ని బాధ పెట్టకూడదు. ఇప్పటికీ మెంటల్ టార్చర్ తో కుటుంబం కూలిపోయింది. మీరు సిబిఐ తోటి ఎంక్వైరీ అని, లేకపోతే మేము వచ్చి నిజామాబాద్ ఎంక్వైరీ చేస్తాం. This is not the good thing. మాకు కూడా తెలుసు పౌర హక్కులు లేదు. మేము 70 నుంచి పౌర హక్కులు చెప్తాం. కుటుంబానికి అన్యాయం జరిగితే మీరు యాక్షన్ తీసుకోరు. కానీ నా కుటుంబానికి అన్యాయం జరగలేదు. ఇప్పుడు ఆయన చచ్చిపోయినాక నేరాపడు మూడు ఆయనకి ఎన్ని విధాలుగా సాయం కావాలో అన్ని విధాలుగా సాయం చేస్తాము. కానీ దయచేసి అక్కడ వర్గానికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో విడ్రా చేసుకోర్రి. మమ్మల్ని బాధ పెట్టకూడదు. ఇప్పటికీ మెంటల్ టార్చర్ తో కుటుంబం కూలిపోయింది. మీరు సిబిఐ తోటి ఎంక్వైరీ అని, లేకపోతే మేము వచ్చి నిజామాబాద్ ఎంక్వైరీ చేస్తాం. This is not the good thing. మాకు కూడా తెలుసు పౌర హక్కులు లేదు. మేము 70 నుంచి పౌర హక్కులు చెప్తాం. కుటుంబానికి అన్యాయం జరిగితే మీరు యాక్షన్ తీసుకోరు. కానీ నా కుటుంబానికి అన్యాయం జరగలేదు. ఇప్పుడు ఆయన చచ్చిపోయినాక నేరాపడు 3 కోట్లు అడిగిండు, 3 లక్షలు అడిగిండు, 3,50,000 అడిగిండు.
ఇంగ్లీష్ కాదు, పోలీస్ మాన్యువల్ ఏమంటే most notorious criminal Riyaz. Everybody knows in police history. ఇక్కడ డాక్యుమెంట్ ఉంది, ఛార్జ్ షీట్ ఉంది, అన్ని ఆయన పేరు మీద ఫోటోతో సహా ఫ్యామిలీ ఫిగర్ అంతా ఉంది ఆయనకు సంబంధించింది. ఆయన ఎక్కడ కదలిక అనేది పోలీసులు బాగా నీకుంది. కాకపోతే ప్రమోద్ కొత్తగా పోయినాడు సీసీఎల్, ఈయనతో పరిచయాలు కూడా లేవు ఆయనకు. ఈయన ఇలాంటి క్రిమినల్ కూడా తెలియదు ఆయన పాపం. పై ఆఫీసర్ చెప్పినప్పుడు కింద సబార్డినేట్ వినవలసిందే డ్యూటీ విషయంలో. ఆయన తీసుకురమ్మని పోయిందే పాపం అయిపోయింది. ఒకవేళ ఆయన పారిపోతే మేము బాధపడకుంటే, కానీ కత్తితో పొడిచి చంపేయడం అనేది హేయమైన చర్య. ఈ సభ్య సమాజం ఎక్కడ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి, అందరినీ తీవ్రంగా ఖండించవలసిన పరిస్థితి. ఎందుకంటే మానవ కోణం ఆలోచించాలి. పోయిన కుటుంబానికి ఆయన ఎంత కోట్లు ఇచ్చినా కానీ ఆ ప్రమోద్ రాడు. దయచేసి ఒకవేళ మేము ఆ రోజే అందరం స్పందించి అట్రాసిటీ కేసు పెడితే ఆ రోజు ఏమైతుండే? వాళ్ళ భార్య పిల్లల మీద కూడా మేము అట్రాసిటీ కేసు పెట్టాలి. ఎందుకంటే అక్కడ చట్టం ఉన్నది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ లో కూడా వర్తిస్తుంది. కానీ మేము ఆ పని చేయలేదు. కానీ వాళ్ళు తొందరపడి హ్యూమన్ రైట్స్ కమిషన్ పోయారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ కేసు చేసారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏమంటుంది? ఎంక్వైరీ చేసి డీటెయిల్ రిపోర్ట్ పంపంటుంది. ఓళ్ళు పంపాలా? ఎంక్వైరీ ఆఫీసర్ పంపాలా? శ్రీనివాస్ పంపాలా? ఎల్ఎన్టీ డిఎస్పీ శ్రీనివాస్ పంపాలా? శ్రీనివాస్ చాలా మంచి వ్యక్తి ఆడు, నాకు తెలుసు, చాలా సాఫ్ట్ మనిషి. ఆయన నీళ్ళు రిపోర్ట్ ఇస్తాడు. దానివల్ల మాకు మీరు పబ్లిక్లో మాకు ఇన్సల్ట్ చేసారు. చెయ్యొద్దు అట్లని నా రిక్వెస్ట్. మనం అందరం తప్పు చేస్తాం, ఎక్కడో అక్కడ తప్పు చేస్తాం, కానీ ప్రాణం తీసేటంత తప్పు చేయకూడదు. రియాజ్ చేసింది తప్పు. ఆయనతో పాటు ఇంకొక యాసిన పిల్లగాడు కూడా కత్తిపోటు పొడిచిండు. కానీ మా సోదరులు స్పందించవలసింది ఆ రోజు.
ఆయన మీద అటు డిపార్ట్మెంట్లో కానీ బయట కానీ ఏ రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి కాదు ప్రమోద్ కుమార్. కానీ ఆయన హత్య తర్వాత జరిగిన ఎన్కౌంటర్ తర్వాత నిజ నిర్ధారణ కమిటీ పేరుతో జరిగే తతంగం ఏదైతే ఉందో అది సరైనటువంటి పద్ధతుల్లో నిర్ధారణ చేసేటువంటి పద్ధతుల్లో నిర్ధారించకుండా ఒక వ్యక్తి మీద లేనిపోని అభాండాల్ని ఆరోపణలని చేయటం సరైంది కాదు అనేటువంటిది అభిప్రాయపడతా ఉన్నాను.
ఇంతవరకు ఆయన సర్వీస్లో ఎటువంటి ఛార్జ్ షీట్ కానీ, మెమో కానీ, లేదా ఏ రకమైనటువంటి దీన్ని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి మీద ఇట్లాంటి అభియోగాలు మోపి ఆయన వ్యక్తిత్వంని ఖననం చేయటం సరైంది కాదు. ప్రమోద్ కుమారు విధి నిర్వహణలో నిబద్ధతతో పనిచేసేటువంటి వ్యక్తి అనేటువంటిది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వాళ్ళ స్నేహితులు, బంధు మిత్రులు కానీ చెప్తున్నటువంటి విషయాల్ని విచారించకుండా, ఎవరిని కనుక్కోకుండా ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఈ ఏదేమైనా అటు ఆయన్ని హత్య చేయటం, ఆ తర్వాత ఎన్కౌంటర్లో రియాజ్ని చంపటం, ఈ రెండు మరణాలు కూడా సరైనవి కావు. కానీ నిర్ధారణ చేసేటప్పుడు వాస్తవాల్ని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది, అట్లా అవాస్తవాల ద్వారా దుష్ప్రచారం చేయటం నిజ నిర్ధారణ కమిటీకి తగదు అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ హత్య ఈ సభ్య సమాజంలో జరగాల్సినటువంటి సంఘటన కాదు. హత్యా నేరారోపణలు ఉన్నటువంటి వ్యక్తి సమాజంలో వెలివేయబడి రౌడీ షీటర్గా.
जो भी प्रॉब्लम है पूरे मिल के हल करने की हम लोग यहाँ पे जो ना हिंदू मुस्लिम की तालीम में कोशिश कर रहे हैं। उस असना में इस अंदाज में जो ना इसको यहाँ के माहौल को बिगाड़ना अच्छी बात नहीं है। जो भी है हकीकत इसको जो ना सामने लाना चाहिए, हमारी ये इस मौके पर डिमांड है। भाई मेरे प्रमोद का इस अंदाज में रियाज की जानिब से कत्ल होना, उसके बाद जो ना रियाज का एनकाउंटर होना निज़ामाबाद के अंदर जो ना ये पहली मर्तबा है, ये बहुत बड़ी अफसोस की बात है। बाद में हैदराबाद से एक फैक्ट फाइंडिंग कमेटी जो आई हुई थी, उन्होंने जो ना क्या है दोनों घरों पे जाके मुलाकात करे, रियाज से भी और जो ना क्या है मेरे भाई प्रमोद के घर भी जाके मुलाकात करे। उन्होंने जाने के बाद तरह तरह के जो ना कुछ चीज़ें अफवाहें जो फैल रही है, खासतौर पे जो ना क्या है ये कुछ पैसों का लेन देन का मामला था, उसकी अवस में जो ना रियाज ने जो ना क्या है इनको पैसे दो बोल के दबाव डाला गया है ये पुलिस वालों की तरफ से, इस तरह की बातें आ रही है। असल क्या है ये फैक्ट कितना है, क्योंकि जो एक आदमी मर गया है, मरने के बाद उनकी फैमिली जिस अंदाज में जो ना क्या परेशान होते हैं, अब लड़का जाने के बाद रियाज हो या प्रमोद हो, दुनिया से रुखसत होने के बाद कितना भी पैसा दो, कितना भी जो ना क्या है 1 करोड़ रुपये दो और उसके मुतबादी जो ना क्या है कुछ नौकरी दो, तब भी जो ना क्या है जो जान गई वापस नहीं आ सकती। हम खासतौर पे जो ना यहाँ पे माला महानाडु दीगर जो ना क्या प्रजा संघालु अवामी तंजीम ये बोले ठीक है, अगर कुछ फैक्ट है तो उसको निकालिए, बताइए। या तस्दीक हो रही है, एक तरफ जो ना क्या जान चले गई, दूसरी तरफ जो ना क्या जिस अंदाज में जो ना क्या रोनक फैलाया जा रहा है, अगर इसके अंदर फैक्ट है तो बिल्कुल बताइए। जो ना
ప్రమోద్ గారిని గతంలో ఇందాక చెప్పినట్టు అనేక కేసులు ఉన్నటువంటి ఒక రౌడీ షీట్గా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నటువంటి వ్యక్తి విధి నిర్వహణలో పోతారు. పోలీసులు చాలా మంది మీద నేరాలు ఉంటే తీసుకెళ్తారు, సింపుల్గా ఫోన్ చేస్తే కూడా వస్తారు. కానీ ఎందుకు హత్య చేయాల్సినంత మరి ఆయనకు ఉండేటువంటి నేర ప్రవృత్తి ఎట్లాంటిది అనేది కూడా మనకు అర్థమైపోతుంది. కాబట్టి దాని నుంచి జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా మనం మీడియాలో చూసాం. అయితే ఇప్పుడు కొత్త కథనాలు ఏంటంటే చనిపోయినటువంటి వ్యక్తి మీద, అంటే అప్పటికి ఎప్పుడు కూడా ఆయన జీవించి ఉండగా ఆయన విధి నిర్వహణలో ఎప్పుడు కూడా ప్రమోద్ గారి మీద ఎప్పుడూ ఒక ఆరోపణ లేదు, లేదా ఉన్నతాధికారులకు కానీ సంబంధిత పోలీస్ స్టేషన్లో కానీ ఆయన మీద ఎట్లాంటి ఫిర్యాదులు లేవు. కానీ చనిపోయిన వ్యక్తి మీద రకరకాల మరి తప్పుడు కథనాలు వస్తున్నాయి. కాబట్టి ఆ కథనాల్ని ఖండించడంతో పాటు, ఎందుకంటే పోలీసులు, కింది స్థాయి పోలీసులు ప్రజలు ఏదైనా సమస్యలు ఉంటే ముందు నిలబడేది కింది స్థాయి పోలీసులే. కాబట్టి మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక హత్యకు గురైనటువంటి పోలీస్ కానిస్టేబుల్ని అట్లాంటి విధులు నిర్వహిస్తున్నటువంటి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి కింది వాళ్ళని కూడా, అంటే ఇట్లాంటి తప్పుడు కథనాలతో వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయకుండా, అదేవిధంగా ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ప్రమోద్ కుమార్ కుటుంబం ఉన్నదో ఆయన బంధువులు ఒక దిక్కేమో కుటుంబం ప్రభుత్వం ఎన్ని సహకారం అందించినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఉద్యోగం ఇచ్చినా ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కును కోల్పోయి మొత్తం వాళ్ళ బంధువులు, సమాజం వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు ఒక దిగ్భ్రాంతికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన మీద కథనాలు రావడం అనేది అది మనం చెప్పలేము. అట్లాంటి కథనాల్ని కూడా మనం వివరించడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వచ్చింది. నిజంగా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వస్తే ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ని కలవాలి, ఆ పోలీసులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ రోజు పాల్గొన్నారో వాళ్ళని కలవాలి, ఆ ఎస్ఐ గారిని కలవాలా, సిపి గారిని కూడా కలవాలి, ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రుల్ని కలవాలి, ఆ రోజు జరిగిన సంఘటన అన్నిటి మీద అవసరమైతే హాస్పిటల్స్కి వెళ్ళాలి, నిజమేమనేది అది నిజ నిర్ధారణకు సంబంధించింది. కానీ అది ఏది లేకుండా ఎక్కడో హైదరాబాద్లో ఉండి రకరకాలు చేసి కుటుంబ సభ్యుల్ని కూడా వేధించారని, అంటే పెద్ద పెద్ద సీరియస్ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా కుటుంబ సభ్యుల్ని అంతగా వేధించినట్టు ఏమి కనిపించదు ఎప్పుడు. కానీ ఇది చూస్తూ ఉంటే చాలా కథనాలు వలినట్టుంది. కాబట్టి ఇది నిర్దిష్టంగా ఏంటంటే ప్రమోద్ మీద, ఆయన మృతి చెందినటువంటి వ్యక్తి మీద, ఆ కుటుంబం మీద జరిగేటువంటి దుష్ప్రచారాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. లేదా ఉన్నత అధికారులు దాని మీద ఒక విచారణ జరిపి నిజమేంటిదో కూడా సమాజానికి, ప్రజలకు.
అవసరంగా మన 17th నాడు చనిపోయిన పోలీస్ కానిస్టేబుల్ సోదరుడు కీర్తిశేషులు ప్రమోద్ గారి యొక్క సంతాప సభను పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు నిజామాబాద్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులతోని మా అన్ని సమస్యలలో మేమున్నామంటూ సమాజానికి ప్లస్ మా ఉపయోగపడే పెద్ద నాయకులతో ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి ప్రమోద్ కుమార్ ఎట్లా హత్య చేయబడ్డాడు ఏంటి అనేది సభ్య సమాజం అంతా తెలుసుకున్న సందర్భంలో మరి రియాజ్ గారి యొక్క నేర చరిత్ర అందరికీ తెలుసు. రియాజ్ గారు మరి 61 కేసుల్లో నిందితుడు ఉన్నాడని ఛార్జ్ షీట్లు అయి ట్రయల్ నడుస్తున్నాయి. మహారాష్ట్రలో 10, తెలంగాణలో 51. అలాంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తిని ఒక నికాసైన నిజాయితీపరమైనటువంటి ప్రమోద్ అనే కానిస్టేబుల్ హైదరాబాద్ డ్యూటీ పోయొచ్చినా మళ్ళీ ఆయన అక్కడ దగ్గర ఉన్నాడని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల సిసిఎస్ ఎస్ఐ గారితో కానిస్టేబుల్తో పోయి పట్టుకున్నప్పుడు మరి రియాజ్ గారు కత్తితో పడవడం ఆనాడు సాక్ష్యాలు ఉన్నప్పటికీ మరి వారిని ఈరోజు కొంతమంది సోకాళ్ళు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అని ఏదైతే ఆయన మీద చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో, నకిలీ కరెన్సీ అని, ఇంకోటి ఉన్నతాధికారులకు మరి ప్రలోభాలు పెట్టే వ్యక్తిగా చిత్రీకరించే విధానం చాలా బాధాకరం ఉంది. మీకు మేము దీని ద్వారా హెచ్చరించేది ఏంటంటే, మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ ఫాల్స్ ఫైండింగ్ అనేది మరి మీరు నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అందరు కూడా ప్రమోద్ గురించి ఒక ఫుట్బాల్ ప్లేయరు, ఒక క్రికెట్ ప్లేయరు, మంచి నిజాయితీపరుడు అని చెప్తుంటే ఒక తహసీల్దార్ యొక్క కుమారుడైన అలాంటి వ్యక్తి మీద నిందారోపణలు చేయడం సమంజసం కాదు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ తెలుసు, వారందరూ మాట్లాడతారు. దీని మీద సంతాప సభ పెట్టి మరి దళిత సంఘాలు, పౌర సంఘాలు, విద్యార్థులు, మరి స్నేహితులు అందరితో కూడా త్వరలోనే మరి ఈ 2-3 డేస్ లో ఒకటి సంతాప సభ పెట్టి ఆనాడు అందరం మాట్లాడతాం. దాని మీద పెద్దలు మాట్లాడడానికి వచ్చారు కాబట్టి మరి మొదటగా మా దండి వెంకట.